హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే వంకాయ రోటి పచ్చడి అయితే చేసుకుంటున్నామండి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. మన నోటికి ఏమి సగించినప్పుడు ఈ పచ్చడి ఒకటి ఉంటే చాలండి, కడుపు నిండా అన్నం తినవచ్చండి. మధ్య మధ్యలో పుల్ల పుల్లంగా ఈ పప్పులు తగ్గడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఏ విధంగా చేసుకుందామో చూద్దాం. చూడండి, కాల్ కేజీ వంకాయలు అయితే తీసుకున్నాను. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్లో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడైతే వంకాయ అయితే కట్ చేసుకుందాం. చూడండి ఎంత లేతగా ఉన్నాయో. లేతగా ఉండడం వల్ల పచ్చడి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, ముక్కలన్నీ ఈ విధంగా కట్ చేసి వేసుకుందామండి. చూడండి, వాటర్లో వేయడం వల్ల కరుణ అనేది ఉండదండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 6-7 ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. కారాన్ని బట్టి మీరు ఎండుమిర్చి అనేది వేసుకోండి. సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుందాం ఈ విధంగా. ఇప్పుడైతే ఫ్రై అయిపోయాయండి, తీసేసుకుందాము. అదే కడాయిలో హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే వేసుకుందామండి. ఆ వంకాయ ముక్కలలోనే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుందామండి. సాల్ట్ వేయడం వల్ల కరుణ అనేది రాదండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి 10 నిమిషాలు ఉడికించుకుందామండి. ఇప్పుడైతే 2 టమోటాలు అయితే ఈ సైజులో తీసుకున్నానండి. ఇప్పుడైతే నీట్గా కట్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే వంకాయ అయితే చూద్దామండి. చూడండి ఎంత బాగా వాడాయో, మంచిగా ఉడికిపోయాయండి. ఈ విధంగా ఉడికితే చాలండి. ఇప్పుడైతే ముక్కలన్నీ తీసేసుకుందాము. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. 2 నిమిషాలు మూతేసి తర్వాత అయితే చూద్దామండి. చూడండి, టమోటా ఎంత బాగా వాడిపోయిందో. టమోటాలలోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. టమోటాలలోనే చింతపండు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. చూడండి, మూడింటిని అయితే ఫ్రై చేసేసుకున్నాము. ఇప్పుడైతే దంచుకుందామండి. ఎండుమిర్చి వేసి బాగా దంచుకుందామండి. చూడండి, ఈ విధంగా దాంట్లోనే మనం పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే వేసేసుకొని బాగా దంచుకుందామండి. మరి మెత్తగా దంచకూడదండి, ఈ విధంగా దంచుకుంటే చాలు. మనం వేంపి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని మరోసారి దంచుకుందామండి.
ఇలా దంచడం వల్ల పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. దాంట్లోనే తొక్కు తీసిన ఎర్రగడ్డ వేసుకొని బాగా దంచుకుందామండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇప్పుడైతే తిరగమాత అయితే పెట్టుకుందామండి. కడాయి తీసుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర అయితే వేసుకుందామండి. అట్టే దాంట్లో పప్పు దినుసులు వేసుకుందామండి. అట్టే 2 ఎండుమిర్చి, తొక్కు తీసిన తెల్లబాయలు వేసుకొని మరోసారి బాగా ఫ్రై చేసుకుందామండి. తెల్లబాయలు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. అట్టే దాంట్లో కాస్త ఇంగువ పొడి వేసుకుందామండి. అంటే పిటికెడంతా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. మనం దంచి పెట్టుకున్న వంకాయ పచ్చడిలో తిరగమాత వేసుకొని బాగా కలుపుకుందామండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.